ఆయన ఏది చేసినా కూడా మనలో తన స్వరూపాన్ని చూడాలని ఇష్టపడుతున్నాడు, తన పోలికను చూడాలని ఇష్టపడుతున్నాడు. మనం తన స్వరూపంలోకి మార్చబడి ఆయన మాదిరి కనిపించాలని ఇష్టపడుతున్నాడు. ఈ లోకంలో ఒక రిక్షా తొక్కేవాడు తన కుమారుణ్ణి లేకపోతే తన కుమార్తె రిక్షా తొక్కాలి అన్నది తన ఉద్దేశం కాదు కదా. తనకంటే గొప్పగా జీవించాలి, తన కుమారుడు తన పిల్లలు తనకంటే గొప్పగా జీవించాలి అని ఎంతో కష్టపడుతుంటాడు. కూలి చేసుకునేవాడు కూడా తన కుమారుడు కూలి చేసుకొని బ్రతకాలని అనుకోడు కదండి. తన పిల్లలు కూడా అలాగే కూలి చేసుకొని వారి జీవితాన్ని జీవించాలి అని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అనుకోరు. అలాగే ఒక కలెక్టర్ కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, తమ పిల్లలు తమ స్టాండర్డ్కు తగ్గి జీవించాలన్నది వారి ఉద్దేశం కానే కాదు. ఒక కలెక్టర్ కొడుకు టీచర్ అవ్వడానికి ఇష్టపడడు కదా, టీచర్గా ఉండాలని తను ఇష్టపడడు. డాక్టర్ కొడుకు ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండాలని ఇష్టపడడు. కనీసం తన స్టాండర్డ్లో ఉండాలి, లేకపోతే తనకంటే గొప్పగా ఉండాలి. తక్కువగా ఉండడం అనేది ఏ తల్లిదండ్రులు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇష్టపడరు. తమ పిల్లలు తక్కువగా ఉండాలన్నది తన ఉద్దేశం, వాళ్ళ తల్లిదండ్రుల ఉద్దేశం కానే కాదు. ఈ లోకపు తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల అంత ఆశ కలిగి శ్రమ పడుతూ ఉన్నప్పుడు, వారి పిల్లలను ఒక ఉన్నతమైన స్థానములో తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నప్పుడు, దాని కొరకు వారు ఎంతగానైనా ప్రయాసపడడానికి ఇష్టపడుతూ ఉన్నప్పుడు, పరలోకపు తండ్రి కూడా తన బిడ్డల పక్షముగా తన బిడ్డల గురించి ఎంత గొప్పగా ఆలోచన చేస్తాడు, ఎంత గొప్పగా తను ఉండాలని కోరుకుంటాడు. తన కంటే తక్కువగా ఉండడము ఇష్టపడడు కదా. కనీసం తన స్టాండర్డ్లో ఉండాలి కదా, తన మాదిరిగా ఉండాలి, తన పోలికలో ఉండాలి అని ఆయన కోరుకోవడంలో తప్పేమైనా ఉందా? ఖచ్చితంగా లేదు. పిల్లలను చిన్నప్పటి నుంచి మనము కొన్ని కఠినమైన పరిస్థితులు వెళ్తున్నప్పటికీ ఆ స్థానం రీచ్ అవ్వాలి అంటే వాళ్ళను పెంచే విధానంలో కూడా మనం కొన్ని పద్ధతులను పాటిస్తూ ఉంటాం. వాళ్ళు ఆ స్థాయికి రీచ్ అవ్వాలంటే కొంచెం కష్టపెడతాం వాళ్ళను, తప్పదు. దేవుడు కూడా మనల్ని తన స్వరూపంలోకి మారుస్తూ ఉన్నప్పుడు మన జీవితాలలో కూడా కొన్ని పరిస్థితులను అనుమతిస్తూ ఉంటాడు. కొన్ని పరిస్థితుల ద్వారా మనం వెళ్ళాలని ఇష్టపడుతూ ఉంటాడు.